షుగర్ ఫ్యాక్టరీని సహకార రంగంలో కొనసాగించాలి ఇందుకు అవసరమైన నిధులు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి కార్మికుల బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని ముఖ్యమంత్రి ఇచ్చిన మాట మేరకు వెంటనే ఇవ్వాలి చెరుకు రైతుల సదస్సు తీర్మానం జరిగింది ఈ సమావేశంలో అఖిల భారత చెరుకు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి రవీంద్రన్ మాట్లాడుతూ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల్లోని సహకార రంగంలోని చెరుకు ఫ్యాక్టరీలకు కేంద్రం ఇచ్చే ఆర్థిక సహకారంతో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నడుపుతున్నాయి కానీ ఆంధ్ర రాష్ట్రంలోని ప్రభుత్వాలు సహకార రంగంలోని ఫ్యాక్టరీలను అమ్మేందుకు ప్రయత్నాలు చేయటం అన్యాయమన్నారు రైతులు న్యాయస్థానాలు ఆశ్రయించి అమ్మనీయకుండా ఆపు చేసి ఉన్నారు అందులో కోవూరు ఫ్యాక్టరీ రైతులు పోరాటం అభినందనీయం ఈ పోరాటానికి మద్దతిస్తున్నామన్నారు చెరుకుకు మద్దతు ధర టన్నుకు ఐదు వేల ఐదు వందలు అడుగుతున్నారు కానీ కేంద్రం అంగీకరించటం అంటే స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అమలుకు సిద్ధంగా లేదనటమే తమిళనాడు అంటే స్వామినాథన్ కమిషన్ సిఫారసు అమలుకు సిద్ధంగా లేదనటమే తమిళనాడు రాష్ట్ర రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శి మాట్లాడుతూ ఫ్యాక్టరీ ఓనర్ రైతులు ఓనర్ అను మాట మారి ప్రభుత్వాన్ని ఎక్కడదని ప్రశ్నించారు రైతులు ఐక్యంగా పోరాడాలని అన్నారు కార్యక్రమంలో చెరుకు రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కరి అప్పారావు రాష్ట్ర ఎం సూర్యనారాయణ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు బిల్లా రఘురామయ్య వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు జె వెంకమరాజు రైతు సంఘ జిల్లా అధ్యక్షులు పి శ్రీరాములు వెంగయ్య సిఐటిఓ నాయకులు జి దయాకర్ జి శేషయ్య ప్రసాద్ రెడ్డి హనుమంతరావు మల్లికార్జున రెడ్డి బాబు పెద్దన్న పెద్దలు పాల్గొన్నారు చెరుకు పరిశ్రమ అనేది చాలా సంక్షోభంలో ఉంది ఇరవై తొమ్మిది ఫ్యాక్టరీలకి ఇరవై నాలుగు ఫ్యాక్టరీలు మూతపడి ఉన్నాయి ఐదు ఫ్యాక్టరీలు మాత్రమే మొన్న గత ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ నడిచాయి అవి కూడా వచ్చే సీజన్కి మరొక మూడు ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి అంటే రాష్ట్రంలో మొత్తం చెరుకు పరిశ్రమే పరిసమాప్తమైన పరిస్థితి అనేది ఉన్నది దీనికి కారణం ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చక్కెర పాలసీ లేదు ఈ విధానం లేకపోవడం వల్ల మన రాష్ట్రంలో రైతులు మిగతా రాష్ట్రాల కంటే వెయ్యి పదిహేను వందలు తక్కువ ధర పొందే పరిస్థితుంది దీనివల్ల చెరుకు పంట మీద ఆసక్తి తగ్గి చెరుకు పంటను చిత్ర పంటలకు మళ్ళీపోయారు దాంతో ఫ్యాక్టరీలకి వంద రోజులు ఆడేదానికి తగిన చెరుకు ఏ ఫ్యాక్టరీ పరిధిలో కూడా లేని పరిస్థితి వచ్చింది అందులో మన రాష్ట్రంలో రెండు వేల రెండులో ఆనాడు చంద్రబాబు నాయుడే స్టేట్ అడ్వైజ్ ప్రైస్ తీస్తాడు దేశంలో ఇంకే రాష్ట్రం లేదు ఇప్పుడు సార్ చెప్పారు అది ఒక కారణం ఇంకోటి ఏంటంటే రికవరీ వచ్చే మంచి విత్తనాలని రైతులకు అందించట్లేదు చెరుకు అభివృద్ధి పరిశోధన కేంద్రాలకి ప్రభుత్వం ఏం నిధులు ఇవ్వట్లేదు దానివల్ల మంచి వెరైటీస్ లేవు అవి కాకుండా రాష్ట్రంలో పదిహేను రోజులకే రైతులు పేమెంట్ ఇవ్వాలన్నది ఎక్కడ అమలు కావట్లేదు ఇవాళకు కూడా వంద కోట్ల వరకు రైతులకు చెరుకు బకాయిలు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వడం ఉన్నాయి అంటే ఇవన్నీ చెరుకుని పంటని తగ్గించేదానికి దోహదపడ్డాయి అలాగే చెక్ చెరుకు పడే పరిశ్రమలకు కూడా అవి పురాతనమైన ఫ్యాక్టరీలు దాన్ని ఆధునీకరించడానికి తగిన పండ్ ఇవ్వట్లేదు ఇట్లన్నిటి వల్ల రాష్ట్రంలో లక్షలాది మంది చెరుకు రైతులు వేలాది మంది కార్మికులకు ఉపాధి లేని పరిస్థితి అంతేకాదు ఒక టన్నుకి కనీసం ప్రభుత్వానికి మూడు వందల రూపాయలు పన్ను వస్తుంది అది కూడా ఇవాళ ప్రభుత్వాలు కోల్పోతున్నాయి అందువల్ల ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఒక చక్కెర పాలసీని ప్రేమ చేసి మళ్ళా ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని చెప్పేసి ఇవాళ ఈ కన్వెన్షన్లో మేము మాట్లాడి ప్రభుత్వం ముందుకు ఈ అంశాలన్నీ తీసుకెళ్లి ఒత్తిడి తేడానికి ఉద్యమాన్ని కూడా రాష్ట్రంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియదు ఆంధ్రప్రదేశ్ సైతురుకు రైతు స్టేట్ లెవెల్ మీటింగ్లో నెల్లూరులా జరుగుతా దీంట్లో ఇంపార్టెంట్గా మేము డిస్కస్ చేసే పాయింట్ ఏమంటే ఆంధ్రప్రదేశ్ పూర్తిగా కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ ఆరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ మూర్తపడి గవర్నమెంటు దాని నెల్లూరులో ఉండే కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ పెట్టి అన్ని కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని అమ్మేదానికి ప్రయత్నం పెడతా ఇది చెరుకు రైతుకు వ్యతిరేకంగా వాళ్ళెత్త డెసిషన్ దీన్ని చెరుకు రైతు సంఘం మేము ఒప్పుకోనలే దాని నుంచి ఇప్పుడు తమిళనాడు కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఆ స్టేట్లంతా కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని కాపాడేదానికి ఆ గవర్నమెంట్ బడ్జెట్లో ఫండ్ అలాట్ చేసి వాళ్ళు ఇస్తూ ఉంటారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఫండ్ల సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఎస్డిఎఫ్ ఫండ్ ఉంది దాంట్లో ఫండ్ తీసి మన నెల్లూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ పెట్టి మూతపడి ఉండే ఆరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని రీఓపెన్ చేయాలి అట్లా అని చెప్పి రైతు సరుకు రైతు సంఘం పరమ మేము ఈ బొద్దు రెసల్యూషన్ పాస్ చేస్తాము దీనికోసం వచ్చే నెల ఒక స్టేట్ లెవెల్ కాన్ఫరెన్స్ మేము వేసేదానికి ఇప్పుడు ఈ బొద్దు డెసిషన్ ఇస్తూ ఉంటాము ఇప్పుడు సరుకుకు రేట్లు కావాలా ఇప్పుడు తమిళనాటిలో మూడు బై ఐనూరు పంజాబ్లో నాలుగు రూపాయలు ఇస్తారు ఒక టన్ను సెరుకుకు హర్యానాలే వలే రూపాయలు ఇస్తారు ఆంధ్రప్రదేశ్ అంత లేదు దాని నుంచి రేటు లేదు స్టేట్ అడ్వైస్డ్ ప్రైస్ ఇవ్వకుండా మీరు సెరుకు రేటు ఇంక్రీజ్ చేసేది అయ్యలే దాని నుంచి స్టేట్ అడ్వైస్డ్ ప్రైస్ ఇరవై సంవత్సరం ముందర వీళ్ళు ఇడిసేసినారు ఫస్ట్ స్టేట్ స్టేట్ అడ్వైజు ప్రైస్ని ఇడిసిన స్టేటు ఆంధ్రప్రదేశ్ దానించే ఫైవ్ ల్యాక్స్ ఏకర్ల సరుకు ఉందే అప్పుడు ఇప్పుడు వన్ ల్యాక్ కూడా లేదు దానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు అండర్స్టాండింగే దీనికి రీజన్ దాని నుంచి స్టేట్ గవర్నమెంటు ఈ సెరుకు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని కాపాడేదానికి ప్రయత్నం ఎత్తాలి అట్లా అనేది ఈ బొద్దు మేము డెసిషన్ ఎత్తుంటాము మేము స్టేట్ లెవెల్ కన్వెన్షన్ ముగిసేసి స్టేట్ కాన్ఫరెన్స్ ముగిసేసి గవర్నమెంట్ సెంటర్ స్టేట్ క్యాపిటల్ సరుకు కంటిన్యూ స్ట్రగుల్ చేసేదానికి మేము ప్రయత్నం ఎత్తా ఉంటాము అట్లా అనేది నేను చెప్తాను మన స్టేట్ కార్యదర్శి సూర్య నారాయణరావు ఉంటారు యకులు మాట్లాడిస్తాం చాలా ఈ ఫ్యాక్టరీ కూడా వాస్తవానికి మంచి వనరులు ఉన్నాయి నూట ఇరవై ఎకరాల పైన భూములు ఉన్నాయి అలాగే చుట్టూ చెరుకు పండించడానికి తగిన వాతావరణం ఉంది ఈ ఫ్యాక్టరీని ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరించాలని నడపాలని రైతులు కోరుతున్నారు కానీ రైతులు కార్మికులు కానీ ప్రభుత్వం మాత్రం దీన్ని మొన్న చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రి దీంట్లో మాట్లాడి దీన్ని ఏపీ ఐఏసికి ఈ భూములు అప్పజెప్తామని చెప్పడం అన్నది ఈ ఫ్యాక్టరీని పూర్తిగా పరిశ్రమ చేయడానికి ఒక ప్రయత్నం అన్నది చేస్తున్నట్టుగా అర్థమవుతుంది దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే రైతులు కార్మికులు అంగీకరించే పరిస్థితి లేదు దీన్ని మేము ఉంటుంది ఏంటంటే ఇక్కడ రైతు ఏదైతే కోఆపరేటివ్ చట్టం ప్రకారంగా మూడు వేల ఎనిమిది వందల మంది పైన షేర్ హోల్డర్స్ ఉన్నారు వాళ్ళతో చెప్పకుండా వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ ఆలోచనల్ని పరిగణలో తీసుకోకుండా మీరు దీని తాలూకా ఆస్తులు ఇంకోరు గొప్ప జపడం సరైనది కాదు ప్రజాస్వామ్య బద్దమైనది కూడా కాదు చట్టపరమైనది కూడా కాదు అందువల్ల ముందు ఈ రైతులతోని కార్మికులతోని సమావేశం అయ్యండి సమావేశం అభిప్రాయం తెలుసుకోండి అభిప్రాయం తెలుసుకున్న తర్వాత వారు రైతులు కోరుకుంటుంది ఏంటంటే ఫ్యాక్టరీని పునరుద్ధరించాలి ఫ్యాక్టరీకి ఉన్న అదనపు భూములు ఉన్నాయి ఆ భూముల్లో కాకపోతే మీరు ఏమైనా వ్యవసాయానికి పనికొచ్చినా ఇతరత్ర పరిశ్రమలు పెడతామంటే పెట్టండి దానికి వాళ్ళు వాళ్ళ అప్ప చెప్పండి పద్ధతి ప్రకారంగా ఎన్నికలు జరిపించి ఆ రైతులకి కార్మికులకే మేనేజ్మెంట్ అప్పు చెప్తే వాళ్ళు ఫ్యాక్టరీని నిలబెట్టుకుంటారు ఈ ఎక్స్పీరియన్స్ మాకు రైతు సంఘంగా పాలేరు ఫ్యాక్టరీలో మేము చేశాం ప్రభుత్వం నడపలేకపోతే రైతు సంఘాలే తీసుకొని దాన్ని నడిపించి లాభాల్లో తెచ్చిన అనుభవం మాకు ఉంది ఇక్కడ కూడా అట్లా చేయండి కోఆపరేటివ్ ఎన్నికలు జరిపించి ఆ రైతులకే యాజమాన్యం చెప్పండి ఇక్కడ ఈ ఫ్యాక్టరీని ఎట్లా పునరుద్ధరించాలో చేసి చూపిస్తారు కాకపోతే మీరు మాత్రం ప్రభుత్వం నుంచి బ్యాంకులకి గ్యారంటీ ఇచ్చి కొంత డబ్బుని దాన్ని పునరుద్ధరించడానికి మూడు వందలు నాలుగు వందల కోట్లు అవుతుంది దాన్ని మాత్రం ఆ డబ్బులు వచ్చేదానికి మాత్రం మీరు సహకరించండి మేము నడిపి చూపిస్తామని కూడా ఇక్కడ రైతులు కార్మికులు చెప్పడం జరుగుతుంది